ప్రభుత్వం కంటే ప్రైవేటు పాఠశాలలు గొప్పవా అంటూ ప్రశ్నించారు Telangana C M Revanth Reddy. Junior lecturer, polytechnic లెక్చరర్ల ఉద్యోగాలకు ఎంపికైన వారికి నియామక పత్రాలు అందజేశారు సీఎం. ప్రైవేటు స్కూళ్ళలో విద్యార్థులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంటే ప్రభుత్వ పాఠశాలలో లక్ష రూపాయల వరకు వెచ్చించాల్సి వస్తుందన్నారు. విద్యార్థుల భవిష్యత్తును విద్యాశాఖ తీర్చిదిద్దాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఈ అంశంపై విశ్లేషణ మీరు అందించండి. అసలు ఏంటి సీఎం కామెంట్ల ఉద్దేశం? అంటే ప్రభుత్వం తరపు నుంచి మేము చాలా ఎక్కువ పెడుతున్నాం అంటున్నారు, ప్రైవేట్లో చాలా ఇదవుతుంది అంటున్నారు. ఈ సీఎం వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు? దీనివల్ల విద్యాశాఖ ఎలా ముందుకు పోవాలనుకుంటుందో ఆ ప్లాన్ ఏమన్నా ఉందంటారా?
సీఎం చెప్పింది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. లక్ష రూపాయల లేకపోతే ఇరవై ఐదు వేల కొంచెం అటు ఇటు తేడాలు ఉండొచ్చు తప్ప ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి టీచర్లు కావచ్చు, వాళ్ళ మీద పర్యవేక్షకులుగా ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, లేదా ఇతరత్ర విద్యాశాఖ సిబ్బంది కావచ్చు, ఇచ్చేటువంటి వేతనాలు వీటితో పోల్చుకుంటే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి టీచర్స్ కొన్ని కార్పొరేట్ స్కూల్స్ వాటిల్లో కొంత మెరుగ్గా ఉండొచ్చు, కానీ అత్యధికమైనటువంటి ప్రైవేటు స్కూల్స్లో వేతనాలు, టీచర్లకు ఇచ్చేటువంటి వేతనాలు చూస్తే చాలా దారుణంగా ఉంటాయి. పదిహేను వేలు, ఇరవై వేలు దేనికి సరి ఎట్లా సరిపోతాయండి హైదరాబాదు లేదా కరీంనగరు లేదా వరంగల్ లాంటి పట్టణాల్లో? అందుకని ప్రైవేట్ పాఠశాలల్లో వేతనాలు, వేతన దోపిడీ అనేటువంటిది పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. అందుకనే దాంతో పోల్చుకున్నప్పుడు ప్రభుత్వం పెట్టేటువంటి బడ్జెట్ లేదా విద్యాశాఖ మీద టీచర్ల వేతనాలు కావచ్చు, లేదా పాఠశాలల నిర్వహణ కావచ్చు, ఈ యాజమాన్యానికి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా లక్ష ప్రతి ప్రతి విద్యార్థి మీద లక్ష రూపాయలు ఉంటుందా, లక్ష పదివేలు ఉంటుందా, తొంభై వేలు అనేటువంటిది వాటి జోలికి వెళ్ళక్కర్లేదు, కానీ డెఫినెట్గా ఎక్కువ ఉంటుంది. అందువల్ల ప్రైవేట్ పాఠశాలలు ప్రోత్సహిస్తున్నారు, ప్రభుత్వ పాఠశాలల్ని నిరుత్సాహపరుస్తున్నారు. ఎందుకు అంటే అదే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేదా అదే కేసీఆర్ కావచ్చు, మరి ప్రభుత్వ పాఠశాలల్ని అవసరమైనటువంటి కనీస సౌకర్యాలు లేకపోయేట్లయితే పిల్లలకి కూర్చోడానికి బల్లలు లేకపోతే వర్షం వస్తే కురుస్తూ ఉంటాయి, చాక్ పీసులు ఉండవు, బల్లలు ఉండవు, మరుగుదొడ్లు ఉండవు. ఇటువంటి పరిస్థితుల్లో మరి పిల్లల్ని పంపించడానికి ఎవరు ముందుకు వస్తారు? ఎందుకు ఇవన్నీ చేయడం లేదంటే ప్రభుత్వ పాఠశాలల్ని ఏదో సాకుతోటి మూసేసి మొత్తం ప్రైవేట్ రంగానికి అప్పగించేస్తే ప్రభుత్వానికి ఖర్చు తగ్గుతుంది అనేటువంటిది దీని వెనకాల ఉన్నటువంటి విషయం.
అందుకని టీచర్లు సంవత్సరాల తరబడి మనం ఆంధ్రప్రదేశ్లో చూసాం, ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు రిటైర్ అయినటువంటి వాళ్ళని ఇంటికి పంపించడం, స్కూళ్ళను మూసేయడం తప్ప ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయలేదు. అదే పరిస్థితి తెలంగాణలో కూడా ఉన్నది. పదేళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ ఎన్ని టీచర్ పోస్టులు భర్తీ చేశారు, ఎన్ని స్కూళ్ళని దాదాపు మూత పెట్టేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. అందుకని అడుగు అడుగున విద్య వైద్య రంగంలో, విద్యారంగంలో స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, వైద్య రంగంలో ఆసుపత్రులు కావచ్చు, కావాలనే నిర్వీర్యం చేస్తూ అటువైపు తల్లిదండ్రులు చూడకుండా లేదా జనం చూడకుండా చేయడం ద్వారా మొత్తం ప్రైవేట్ రంగానికి అప్పగించి ప్రభుత్వం బాధ్యతల నుంచి తప్పుకోవడానికి చూస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో అధికారానికి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వ స్కూళ్ళని మెరుగుపరచడానికి లేదా ప్రభుత్వ కాలేజీలను మెరుగుపరచడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు చాలా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి తల్లిదండ్రులతోనూ విద్యార్థులతోనూ అదేవిధంగా విద్యారంగంలో ఉన్నటువంటి నిపుణులతోనూ అందరితో కూడా చర్చించి మరింతగా ఇంత ఖర్చు పెడుతున్నాం కదా, ఫలితాలు ఏ విధంగా వస్తున్నాయి, నాణ్యత ఏ విధంగా ఉంది అనేటువంటిది మరి గడిచినటువంటి పదేళ్లలో కేసీఆర్ కూడా జీతాలు ఇచ్చారు, ఇంత పెద్ద మొత్తాలు ఇవ్వలేదని అట్లా. కానీ ఎప్పుడైనా ఆ దిశగా సమీక్షలు జరిగాయంటే జరగలేదు. అందుకని ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు అంత మొత్తం ఖర్చు పెడుతున్నప్పుడు నాణ్యమైనటువంటి విద్య విద్యార్థుల్ని మనం తయారు చేస్తున్నామా లేదా అనేటువంటి అంశం మీద కూడా కేంద్రీకరించాల్సినటువంటి బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా ఉన్నది. రెండోది, ఇదే ప్రభుత్వ పాఠశాలల్లో మరి గతంలో చదువుకున్నటువంటి వాళ్ళందరికీ మరి ఏ విధమైనటువంటి మేధావులుగా తయారయ్యారు? అనేక మంది ఇప్పటికీ ఇప్పటికీ అనేక పరిశీలనలు చూస్తే పల్లెటూళ్ళల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్నటువంటి వాళ్ళే మెరుగైనటువంటి పెర్ఫార్మెన్స్ని ఇస్తున్నారు అనేటువంటిది అనేక రంగాల్లో కనిపిస్తూ ఉంది. అందుకని ప్రభుత్వ విద్యని నాశనం చేయకుండా ఇంత ఖర్చు పెడుతున్నటువంటి పెద్దలు మరిన్ని ఫలితాలు సాధించే విధంగా, మరిన్ని ప్రమాణాలు పెరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే కోటేశ్వరరావు గారు మా ప్రేక్షకులకు చక్కటి విశ్లేషణ అందించారు. ఇది ఇవాల్టి TO THE POINT. రేపు మరో టాపిక్తో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Swatantra news.